ఓం నమ ఓం నమో నారాయణాయ కర్మ నివ కాల భైరవాయ నమో నమ ఓం కాళ కాళాయ విద్మే కాళాతీత కాల భైరవ ప్రచోదయాతు హరి ఓం మా చానల్ కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా జ్యేష్ఠ మాస అమావాస్య సందర్భంగా ఆ మహాదేవుడి యొక్క ఆశిస్సులు కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక అందరికీ విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగము వ్యాపారస్తులకు జనాకర్షణ సంపూర్ణమైన వారు ఎవరైతే ఏ వృత్తులైతే చేస్తుంటారో అన్ని వృత్తులలో విజయం సాధించాలని కోరుకుంటూ మనసారా కాళాభైరవ స్వామి వారిని కోరుకుంటూ ఆశీర్వచనం పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో శుక్రభగవానుడు స్థితి మిథున రాశిలో త్రిగ్రహ కూటమి స్థితి రవి బుధులు కలిసి ఉండడం వల్ల బుధాదిత్యరాజు యోగము రవి గురువులు కలిసి ఉండడం వల్ల విపరీతమైనటువంటి ఐశ్వర్య యోగము సింహరాశిలో కేతు భగవానుడు కుంభరాశిలో భగవానుడు మీనరాశిలో శని భగవానుడు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ధనుసు రాశి వారికి జ్యేష్టమాస బహుళాష్టమి అమావాస్య తిథి ఎందున ఎలాంటి విధి విధానాన్ని పాటించడం వలన జాతక చక్రంలో ఉండబడిన ఉండబడినటువంటి అర్ధాష్టమ శని దోషం తొలగించుకొని ఐశ్వర్యం ఎలా పొందాలో ఈ వీడియోలో సవివ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనసు రాశి రాశాధిపతి దేవగురు బృహస్పతి ఇక తృతీయంలో రాహు ఉండడం వల్ల అన్నదమ్ములతో బంధు బంధుమిత్రు సన్నిహితులతో పై అధికారులతో సహా ఉద్యోగస్తులతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమం చేసే వారందరితో ఎంతో జాగ్రత్తగా ఉండి తీరాలి లేకపోతే మీ సేవలు వారు తీసుకొని జీతం ఇచ్చేటువంటి సమయంలో కానీ లాభాలు పంచిచ్చే సమయంలో కానీ మీ ఎదుగుదలను ఓరవలేక మీకు లేని ఒక అపవాదును అంటగట్టి నిద్రలేని రాత్రులు గడిపించేలాగా మిమ్మల్ని మానసికంగా శారీరకంగా అంటే క్షోభకు గురి చేసే పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక వీలైనంత వరకు మాటకు మాట ఎదురు సమాధానం కాకుండా కాలాన్ని నెట్టుకుపోయే ప్రయత్నం చేయండి వీటన్నిటిని అధిగమించే ప్రయత్నం చేయవచ్చు అర్ధాస్తమ శని వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య తిథి అందున వీలైనంత వరకు దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు వీలైతే ఇంట్లో కూష్మాండ దీపాన్ని పెట్టి కాళాభైరస్వాన్ని స్మరణ చేసి కాకి ఆహారాన్ని ఏర్పాటు చేసి కుక్కకు ఆహారాన్ని ఏర్పాటు చేసి మధ్యాన్ని పోయగలిగినట్లయితే సురాపారాన్ని అవి స్వీకరించగలిగినట్టే సకల గ్రహ దోషాలు తొలగిపోతాయి అని చెప్పి కూడా మీరు గమనించాలి అలాగనే పంచమ స్థానంలో శుక్రభగవానుడు ఉండడం వలన వివాహ ప్రయత్నాలు కలిసి రావడం వివాహమైన వారికి సంతాన యోగము పిల్లల యొక్క చదువులు వస్త్రాలు బంగారాభరణాలు షేర్లు క్రయ విక్రయాలు ఆనందాన్ని ఐశ్వర్యాన్ని మీకు సొంతం చేయబోతాయి సప్తమంలో ఆత్మకారకుడు రవి బుద్ధికారకుడు బుధుడు స్వక్షత్రకారకుడు దేవగురు బృహస్పతి కూడా అక్కడే ఉండడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య అవసరం భార్యాభర్తల మధ్య అన్యునిత అవసరం పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలలో ఓపిక పట్టుదల ఉండడం వలన మీరు ప్రమోషన్స్ రాజయోగము రాజసన్మానము ఐశ్వర్యము మీ యొక్క సొంతం కాబోతుంది అదే కాకుండా భాగ్యస్థానంలో కూడా కుజుడు ఉండడం వలన ఇది ఒక యోగం భార్య చేత భర్త భర్త చేత భార్య మాటకు మాట ఎదురు సమాధానం కాకుండా గౌరవాన్ని చూపుచ్చుకోండి ఐశ్వర్యానికి ఆనందానికి దగ్గరగా ఉండండి అద్భుతమైన జీవితాన్ని పొందే మానవ ప్రయత్నం చేయండి కనుక ఇలాంటి కాల సమయంలో కాళభైరస్వామి స్మరణ ధ్యానము ధనుసు రాశి వారికి మనశ్శాంతిని ఆత్మతృప్తిని తృప్తిని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని చెప్పి కూడా మీరు గమనించాలి జూన్ మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పంతొమ్మిదవ తారీఖున జైష్టమాస బహుళ పక్ష అమావాస్య అక్కడ విశేషంగా ఉత్తరాభాద్ర నక్షత్ర సందర్భంగా మరియు ఇరవై ఐదవ తారీఖు ఆరు రెండు వేల ఇరవై ఐదు మాస బహుళ అమావాస్య అక్కడ బుధవారం రావడము మృగశిరా నక్షత్రము ఆర్ద్రా నక్షత్ర సందర్భంగా మనము వీలైనంత వరకు స్వామివారి యొక్క స్మరణ ధ్యానము ఇంట్లో ఒక కూష్మాండ దీపాన్ని లేక నారికేల దీపాన్ని లేకపోతే నింబకుసుము దీపాన్ని ఏర్పాటు చేసుకొని గతించిన పెద్దవారిని స్మరించి వారి పేరుపైన కాకి పక్షి రాజవారికి కానీ సునకపు మహారాజు గారికి కానీ బ్రాహ్మణుడికి కానీ యథాశక్తిగా దానం చేయడం వలన సంపూర్ణంగా కాళాన్ని శాసింపజేసే శక్తి కాళాభైరుడికి ఉంటుంది కనుక మనం ఏదైతే అనుకుంటున్నామో అన్నింటి విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి అలాగ కుదరలేనటువంటి వారందరూ ఈ కిందిమ్మడి సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలతో కాళవైరస్వామి యొక్క పూజ అభిషేకము హోమము అలాగా కూష్మాడ దీపాన్ని ఏర్పాటు చేయించి మీకు వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి చూడాలి అన్నట్లయితే ఘంటసీమలు ప్రెస్ చేయండి పైన ఆలోని బటన్ కూడా ప్రెస్ చేయండి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చెరవేయండి కాళభైరస్వామి కాశీస్సులు పొందండి